Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనము. జార్జ్ మ్యాథ్సన్ అనే అంధుడైన స్కాట్లాండ్ బోధకుడు రచించిన ఒక పుస్తకంలో హృదయాలను కదిలించే మాటలున్నాయి. వాటిలో కొన్ని: ప్రస్తుత నీ శ్రమలు కష్టాలు నీ భవిష్యత్ మహిమకి సుందర సోపానాలు. ఈనాడు నువ్వు పడుతున్న బాధలు వేదనలే నీ పరలోక కిరీటంలో పొదుగుబడే మణులు మాణిక్యాలు. కరుకు రాతిని తలగడగా చేసుకుని యాకోబు నిద్రిస్తున్న కఠిన శిలల నేల అతడికి ఒక దుఃఖకరమైన నేలే. ఆ ఏడుపుగొట్టు రాత్రి యాకోబుకు ఒక కన్నీటి రాత్రి. వాస్తవానికి అది అతడి హృదయాన్ని పూర్తిగా కారు మబ్బులతో కప్పేసిన భీకరమైన కాలరాత్రి. అది అతడు దేవుని ఉనికినే ప్రశ్నించే ఒక దిక్కులేని గడియ. కానీ ఆ సమయంలో దేవుడు అక్కడ ఉన్నాడు. నైరాశ్యపు చీకట్లచే ఆవరించబడి ఉన్న యాకోబుకి ఆ విషయం తెలియదు. ఊహించని స్వప్నంలోంచి ఉన్నట్టుండి నిద్ర మేలుకున్న యాకోబు తన శ్రమదినం తన విజయానికి ఆరంభమని తెలుసుకున్నాడు. నీ ప్రగతికి ప్రారంభమేంటని గతంలో విజయధ్వజాన్ని రెపరెపలాడించిన ఎవరినైనా అడుగు. గాఢాంధకారపు రాత్రిలో నేను పౌళించిన కఠిన శిలల నేలే అని వాళ్ళు జవాబిస్తారు. ఈ మాటే అబ్రహామునడుగు, మోరియా పర్వతం వైపు తన వేలెత్తి చూపిస్తాడు. ఈ మాటే యోసేపును అడుగు, చీకటి చెరసాల దిశగా చూస్తూ చిరునవ్వులు చిందిస్తాడు. ఈ మాటే మోషేను అడుగు, నైలు నది ఒడ్డున నిస్సహాయంగా రోదిస్తూ పడి ఉండిన చీకటి దినాన్ని నీకు జ్ఞాపకం చేస్తాడు. ఈ మాటే రూతును అడుగు, తీవ్రమైన పేదరికంలో కొట్టుమిట్టాడుతూ పొట్టకూటి కోసం పరిగ ఏరుకునేందుకు వెళ్ళిన పొలం వైపు చూసి రెండు కన్నీటి చుక్కలు రాల్చుతుంది. దావీదును అడుగు, తాను రాసిన పాటలన్నీ రాత్రి జాములో రాసినవే అంటాడు. యోబునడుగు, తన నిరాశ సమయాన దేవుడి సుడిగాలిలోంచి తనకు ఉత్తరమిచ్చాడని చెబుతూ ఆనంద బాష్పాలు రాల్చుతాడు. పేతురునడుగు, నడి సంద్రంలో మునిగిపోతున్న సమయంలో ప్రభు తన చేయి పట్టుకుని పైకి లేపిన విషయాన్ని నీకు జ్ఞాపకం చేస్తాడు. యోహాను నడుగు, పత్మాసు ద్వీపంలో తాను నిరాశ నిస్పృహలతో ఏకాకిగా పడున్న సమయంలో ప్రభు తనను దర్శించిన సంఘటన తలుచుకుని ఆనందంతో పరవశించిపోతాడు. పౌలునడుగు, దమస్కు మార్గంలో తనను గ్రుడ్డివాణ్ణి చేసిన ప్రకాశమానమైన ప్రభు వెలుగును గుర్తుకు తెచ్చుకొని ఆనంద పారవస్యంతో నిండిపోతాడు. చివరిగా ఇంకో వ్యక్తిని కూడా అడుగు, నీ రాజదండాన్ని నువ్వెక్కడ సంపాదించావయ్యా?
అని ఆ దైవ కుమారుణ్ణి అడుగు. నా స్వేద బిందువులు రక్త బిందువులుగా మారునంతగా నేను వేదన చెందిన గెత్సెమనేలోనే అక్కడే నేను నా రాజదండాన్ని సంపాదించింది అంటూ ఆయన చిరుమందహాసం చేస్తాడు. నేస్తమా, నీ విషయంలో కూడా అంతే. నీ జీవితంలో కూడా అలానే జరుగుతుంది. గుండె పగిలినంతగా నువ్వు వేదన చెందుతున్న నీ గెత్సెమనే తోట నీ మెడలో పూలదండ వేసి నీ నోటిని సంతోషగానాలతో నింపుతుంది. నీ నుండి తొలగిపోవాలని నువ్వాశించే చేదు పాత్ర మధురమైన పానీయాన్ని నీకందిస్తుంది. నీ ఏకాంత గడియ నీకు కిరీటాన్ని ధరింపచేస్తుంది. ఎండిన ఎడారులు సెలయేర్లను ప్రవహింపచేసి నీ దాహాన్ని తీరుస్తాయి. నిశ్శబ్ద అరణ్యాలు చప్పట్లు కొట్టి నిన్ను పరవశింపచేస్తాయి. మారానీళ్లు మధుర జలాలుగా మారుతాయి. లోయలన్నీ జలమయమవుతాయి. వంకర మార్గాలన్నీ సరిచేయబడతాయి. ఎగుడు దిగుడు నేలలన్నీ చదును చేయబడతాయి. కారు చీకట్లలో కాంతిరేఖలు ఉదయిస్తాయి. కన్నీటి బొట్లు బంగారు ఆభరణాలుగా మలచబడతాయి. నష్టాలన్నీ లాభాల పంటను పండిస్తాయి. ముండ్ల పొదల మధ్యన అందమైన షారోను రోజాలు వికసించి కనుల పండుగ చేస్తాయి. నీ జీవన సంధ్యా సమయంలో మెల్లనైన దైవస్వరం నీతో ఇలా అంటుంది: కారుమబ్బులు కమ్ముకుని ఉన్న కాలరాత్రిలో కఠిన శిలను తలగడగా చేసుకుని కన్నీరు కారుస్తూ నిదురిస్తున్న ఈ దుఃఖకరమైన నేలలోనే నీ ధననిధి దాచబడి ఉంది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.